హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. పల్లెటూరులో నార్మల్ పర్సన్గా అయితే మాత్రం ఒక డే, ఒక రోజు వ్లాగ్ మొత్తం నాది ఎలా ఉంటుంది అనేది అయితే మాత్రం ఈరోజు వీడియో అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ లేవగానే అయితే కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి రాగానే ఉదయం నైట్ అంట్లు అయితే ఉన్నాయి. అంట్లు అయితే తోముకోవట్లేదు, ఎందుకంటే బాగా చీకటిగులు ఎక్కువ ఉన్నాయి దోమలు. దోమల వల్ల ఏంటంటే బయటికి వెళ్ళేసి బాగా ఎక్కువ దోమలు ఉన్నాయి. అందుకని చెప్పేసి నైట్ అయితే అంట్లు తోమట్లేదు. కొంచెం ఏంటంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం మార్నింగే తోముతున్నాను. అంట్లన్నీ అయితే మాత్రం పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అయితే మాత్రం బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా నా వ్లాగ్స్ అయితే మాత్రం చాలామంది తెలిసే ఉంటుంది. అంటే ఎక్కువ నేను డైలీ వ్లాగ్స్ ఎక్కువ పెడతాను. ఇంకా అలాగైతే మాత్రం రోజుట్లాగైతే మాత్రం బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకైతే మాత్రం ఏంటంటే బాగా చలి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే అందుకని చెప్పేసి తలకైతే మాత్రం స్కార్ఫ్ కట్టుకున్నాను. ఇంకేం కాలేదు, జస్ట్ అంతే. ఏదో అలవాటు అయ్యి ఇంట్లో కూడా అంటే ఎర్లీ మార్నింగ్ ఏంటంటే బాగా చల్లగా గాలి బయట నుంచి రావడం వల్ల ఏంటంటే చెవుల్లోకి అయితే పోయి చలి చలిగా ఎక్కువగా అలా అనిపిస్తుంది. కొంచెం కానీ తలకు కానీ గుడ్డ కవర్ చేసాం అనుకోండి బాగుంటుందని చెప్పేసి అందుకని చెప్పి అయితే మాత్రం ఇలా అయితే మాత్రం షూట్ చేస్తుంది వీడియో అయితే మాత్రం. ఇంకా అయితే మాత్రం ఈరోజు అయితే అల్లుడు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి అయితే కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇటు సైడ్ అయితే అసలు తక్కువ అండి తినరు అది అయితే మాత్రం చిక్కుడుకాయ కర్రీ. మా సైడ్ అయితే ఎక్కువ తింటారు అల్లుడు చిక్కుడుకాయ కర్రీ అయితే మాత్రం. ఏంటంటే ఇటు సైడ్ ఎక్కువ ఫ్రై, కర్రీ అసలు ఇష్టపడరు. కానీ ఈరోజు ఎందుకనో కానీ ఇవే ఉన్నాయి, అందుకని చేద్దామని చెప్పి చేశాను. ఇవేంటంటే నాటుకాయలు. అసలు అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం కూర అయితే వేరే లెవెల్లో ఉంది అసలు అయితే మాత్రం. మీరు పక్కా మాత్రం ట్రై చేయండి ఒకసారి. కొంచెం టమాటాలు కానీ ఎక్కువ వేసుకొని చేసుకున్నామంటే చిక్కుడుకాయ కర్రీ అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఫ్రై కూడా ఇంకా బాగుంటుంది. కాకపోతే అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఏంటంటే చిక్కుడు విత్తనాలు కూడా బాగా విత్తనాలు బాగున్నాయి. అందువల్ల ఏంటంటే కర్రీ టేస్ట్ అయితే బాగుంది. అన్నం అయితే ఉంచేసుకున్నాను. ఇంకొచ్చేసి పక్క పొయ్యి మీద కర్రీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే మాత్రం మజ్జిగ చిలుకుతున్నాను. ఇంకా ఇంట్లో వచ్చేసి మూడు పనులే. ఏంటంటే ఈరోజు కొంచెం చేలో పొలంలో పని ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగానే అయితే లేచాను. ఇంక ఎర్లీగా లేచాక బయట దోమలు అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి అంట్లు పక్కన పెట్టేసుకుని కసుగలప్పు కూడా ముందే అయితే చేయలేదు, తర్వాత చేద్దామని చెప్పేసి అయితే మాత్రం ఈ రెండు పొయ్యి మీద వేసి అంతలేక మజ్జిగ చిలికేసాను. ఇంకా అంతలేక అయితే మాత్రం మళ్ళీ అన్నం పొంగొచ్చేసింది. అన్నం అయితే మాత్రం ఇంకా ఏంటంటే కొంతమంది అయితే వార్చుకుంటారు. నేను ఏంటంటే ఇంట్లో ఏంటంటే ఎగరేస్తే నచ్చదు, అందుకని చెప్పేసి ఏంటంటే కొంచెం అయితే గంజి అయితే ఉంచుతాను. గంజి ఉంచకపోతే వీళ్ళకి నచ్చదు, ఇత్తులు ఇత్తులుగా ఉన్నట్టు ఉంటుందంట. గంజి ఉంచితే ఏంటంటే అన్నం ఏంటంటే పొల్లు పొల్లుగా ఉన్నట్టు అలా ఉంటుందంట. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం గంజి ఉంచుతాను. గంజి ఉంచుకొని తినడం వల్ల ఏంటంటే అంత మంచిదేం కాదు.
ఇంకా కాకపోతే ఇంక ఫస్ట్ నుంచి వాళ్ళకి అలా అలవాటు అయిపోయేసరికి ఇంకా అలాగే అయ్యేది, అందుకని చెప్పేసి ఇలాగా. ఇంకా అయితే ఈ లోపు అయితే కూర కూడా ఏంటంటే కూర అయితే చిక్కబడింది. ఆల్రెడీ ఇంట్లో అయితే మాత్రం ధనియాల పొడి అవి ఉన్నాయి, మిక్సీకి అయితే వేయలేదు, అవి అయితే వేసేసాను. టేస్ట్ అయితే మాత్రం బాగుంది కర్రీ అయితే మాత్రం. ఇంకొచ్చేసి చెప్పాను కదండి, కొంచెం ఉప్పు తక్కువైంది, అందువల్ల ఏంటంటే మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేసేసాను. ధనియాల పొడి ఇంట్లో ఉందని చెప్పేసాను కదా, ఎక్కువైతే వేయను నేనైతే. ధనియాల పొడులు గసగసాలు అవన్నీ అయితే అసలు ఏమి వేయను. జస్ట్ ధనియాలు, కొబ్బరి కూడా అసలు ఎక్కువ అయితే యూజ్ చేయను. తెల్లగడ్డ, అల్లం ఉంటే అల్లం వేస్తాను, లేకపోతే లేదు. అది కూడా కర్రీ చూడండి కొంచెం బాగా చిక్కబడితే కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇంక బయటకైతే వెళ్తున్నాను, కసుగల్లాపులు చేసేద్దామని చెప్పేసి. బయట అయితే ఒకటే రకంగా అయితే చీకటి మామూలుగా లేవు. ఏంటంటే ఈ మధ్య వానలు పడ్డం ఏంటంటే కొంచెం పాచి పాచిగా ఉంది. అందువల్ల ఏంటంటే ఇంకా ఉట్నీళ్ళు జల్లేసి అయితే ముగ్గు అయితే వేసేసి వచ్చాను. పండ నిలబెట్టారు కదా, మీలో ఎంతమంది వాకిళ్ళు గీసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వాకిళ్ళు గీస్తారు, పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేస్తారు. ఇంట్లో పని అయితే అయిపోయింది. జడైతే వేసుకున్నాను తలదూకొని నీట్గా. ఇంకా అయితే బర్రెల దగ్గరికి వెళ్ళేసరికి మా హస్బెండ్ ఇప్పుడు వచ్చి దోంతర అయితే తీస్తున్నారు. లోపల దోంతర వేసినా కానీ దోమలు అయితే మాత్రం ఆటే ఉన్నాయి. నేను లోపలికి వెళ్ళేసరికి మా అత్తమ్మ అయితే పేడకలు కూడా డకార్లకి వేసింది. ఇగోండి డకార్లు అయితే. ఇంకా అయితే చెప్పాను కదా, గబగబా అయితే అన్నం తినేసి ఇంట్లో పని అంతా చేసుకొని అయితే మాత్రం పొలానికి అయితే బయలుదేరాము. ఫస్ట్ తప్పం అయితే మాత్రం అంతా అయితే మాత్రం స్పేర్తో కొట్టేసాము. ఈసారి అయితే మాత్రం రెండో డబ్బా పిండి అయితే మాత్రం ఇంకా ట్రాక్టర్ స్పేర్తో కొడదాం అనుకున్నాం. కాలువనైతే సైడ్లో అయితే అడ్జస్ట్ అయితే మాత్రం చెట్లు అవన్నీ తీసేశారు. కాలువ అయితే ఇప్పుడు చాలా పెద్ద కాలువలాగా చూసేదానికి కూడా చాలా నీట్గా ఉంది. చెట్లు వేయలేకపోయేసరికి సైడ్లో అయితే చెప్పాను కదా, ఏంటంటే ప్లాస్టింగ్ చేస్తారంట, ఇంకా నీట్గా ఉంటుంది కాలువ అయితే. చూసేదానికైతే ఇప్పుడు కాలువ బాగుంది. ఇంక ఇక్కడికి వచ్చేసి కొంచెం లేట్ ఎక్కడ అంటే మందు కొట్టడానికి చేలోకి వస్తే ఇక్కడేనండి. ట్రాక్టర్ దగ్గర నీళ్లు పట్టుకునే దగ్గర జాయింట్స్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా నీళ్లు పట్టుకొని ఆ పైపు తీసి మళ్ళీ కాలువలో వేసి కాలువలో మళ్ళీ అంత చుట్టుకొని డ్రమ్ చుట్టూ పెట్టేసి ఇంకా మందు కలుపుకునేది అదే కొంచెం లేట్ అయితే ఎక్కువ అవుతుంది. ఇక్కడైతే మాత్రం కాసేపు అయితే మాత్రం ముచ్చటేసాము. ఇంకా చాలా ఫన్నీ ఫన్నీగా అయితే మాత్రం జోకులు వేస్తా అలా కాసేపు అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఏడే ఉన్నాము. ఇంకైతే ఫస్ట్ ఇంక చెప్పేసుకున్నాం, ఈ కై ఈ కై ఈ కై కొడదామని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంక అనుకొని అదే చూస్తూ ఉన్నాము. టార్గెట్ అయితే ఒక 5 కాయలు అని అనుకున్నాము. ఇవిగోండి కొబ్బరి చెట్టు కాయలు, దాని పక్కన కాయలు, ఇవి ఇంకో 5 కాయలు కొట్టుకొనేసి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అనుకున్నాము.
ఈ 5 కాయలు చాలు. అంటే పైపు కొంచెం దూరము లాగేదానికి, ఇంకా ఎక్కువైతే మరీ హెవీ అయిపోద్ది. కాకపోతే చిన్న పంపు కంటే పెద్ద పంపే కొంచెం అలువండి పని. పైపు ఒక్కసారిగా లాగేసుకున్నామంటే మాత్రం అంత కష్టమైతే ఉండదు. ఇంకా ఇంటికి కొంచెం కష్టం అంటే ముగ్గురు మనుషులు కానీ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. ఏంటంటే చిన్న పంపుకి ప్రతిసారి వెనకాల బరువు ఉంటుంది, దీనికైతే పైపు కాబట్టి అంత బరువు ఉండదు. ఒకసారి కానీ పైపు కానీ లాగేసుకొని గిన్నె మీద వేసుకొని అవును కొట్టుకుంటా ఉంటే అంత కష్టం అనిపించదు. అది ఇంకా ఎవరైనా ఉండేసి పైపు సర్దుతా అలాగా ఉంటే ఇంకా కొంచెం కష్టం తక్కువగానే ఉంటుంది. ఏంటంటే ఇంకా మంచు పడుతున్నట్టు అలా ఉంది, మంచు మంచుగానే ఉంది అంతా అయితే మాత్రం. అందువల్ల ఏంటంటే అలా ఉంది. ఇక్కడే ఖచ్చితంగా మాకైతే ఒక 30 నిమిషాల నుంచి 40 నిమిషాల టైం అయితే మాత్రం, అంటే మనం ఈ నీళ్ళు పట్టుకునేది లేట్ ఎక్కడైతే, ఆ తర్వాత పైపు లాక్కునేది కొంచెం లేటు, ఆ తర్వాత ఏంటంటే కొట్టేది అయితే మాత్రం చాలా ఈజీ. చిన్న పంపుకి ఏంటంటే ప్రతి చోట పాయ పాయకి ఆగేసి ఏంటంటే నీళ్ళు పోసుకుని మళ్ళీ కొట్టేసరికి అది లేట్ అయిద్ది. ఇంక ఇదేం లేదు, సపసప అంటే స్పేర్ది గన్ను కూడా ఏంటంటే ఇది పెద్ద గన్ను కాబట్టి కొంచెం దూరం కూడా పోతుంది ఎక్కువగా. అందువల్ల ఏంటంటే గబగబా అయితే మాత్రం స్పీడ్గా అయిపోతుంది పని కూడా, కొట్టేది అయితే మాత్రం ముందు కొట్టేది. ఇంకా చిన్నగా అలా అలా అయితే మాత్రం కాసేపు అలా అలా జరిగింది. ఉదయం అయితే మాత్రం చాలా చల్లగానే ఉంది 11 వరకు అయితే మాత్రం. 11 తర్వాత అయితే మాత్రం ఎండ అయితే మాత్రం బాగా వేరే లెవెల్లో కాసింది. ఎందుకో ఇంకా అయితే మాత్రం కొంచెం తలనొప్పి కూడా అనిపించిన తర్వాత అయితే మాత్రం చిన్నంగా అలా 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 అయితే మాత్రం నా పని నేను చేస్తూ ఉన్నాను. మా వారి పని అయితే మాత్రం మా వారు చేస్తున్నారు. ఇంకా ఆయన అయితే మాత్రం నేను వీడియో తీసుకుంటా ఉంటే మా హస్బెండ్ అయితే ముందు అవన్నీ కలుపుతూ ఉన్నారు. అప్పటికి ఆల్రెడీ ఓ డైలాగ్ కూడా వచ్చిన కాంచి వీడియోలు తీయడమేనా ఏమన్నా చేసేది కూడా ఉందని చెప్పేసి. ఎందుకో ఈ కాలువ దగ్గరికి వెళ్తే నాకు కొంచెం భయంగా అనిపించింది. అంటే పోయినసారి మెట్లు ఉన్నాయి, ఆ మెట్లు అయితే ఈసారి ఏంటంటే కలిపేసేసారు, మళ్ళీ కడతారని ఏమో. దిగి ఇక్కడ నుంచి నీళ్ళు అవన్నీ తీయాలంటే నాకు ఎందుకు కొంచెం భయం. నేనైతే అట్లాంటి వాటికి సాహసాలు అయితే చేయను. అది మనకి ఈత కూడా రాదు, ఈతన్న వస్తే కొంచెం అలా అలా అని అనుకోవచ్చు. అలాంటి సాహసాలు అయితే మనమైతే చేయదలుచుకోలేదు, మనకు వద్దని చెప్పేసి మా హస్బెండ్ కలుపుతూ ఉంటే నేను అది ఇది ఇది అని చెప్పేసి మాటలు చెప్తా ఉన్నాను. ఇంకా చిన్నగా అయితే మాత్రం పంప్ అయితే ఇంకా నీళ్ళు పట్టేసుకొని స్టార్ట్ అయితే చేసేసాము.
ట్రాక్టర్ని
అయితే పాయింట్లు అయితే పెట్టేసి ఇంకా అయితే మా హస్బెండ్ అయితే పైపు లాక్కుంటూ వెళ్ళిపోయారు. నేనైతే మధ్యలోకి వెళ్ళేసి సర్దుతా ఉన్నాను. ట్రాక్టర్ దగ్గర లూజ్ చేసేసి మళ్ళీ మధ్యలోకి వెళ్ళి సర్దుతా ఉన్నాను. ఇంకేంటంటే సర్దే అంటే స్పేర్తో కొట్టేటప్పుడు అయితే వీడియో తీయడానికి అక్కడ ఎవరు లేరు, అందుకని చెప్పేసి మొత్తం అయితే ముందే అయితే కవర్ చేసేసాను వీడియో అంతా అయితే మాత్రం. ఇంకా ఒకసారి గన్ను కానీ స్టార్ట్ చేస్తే దాన్ని మళ్ళీ ట్రాక్టర్ దగ్గరికి రావాలి లోపలికి వెళ్ళలోంచి, ఇంకా బయటకు కానీ వస్తే మళ్ళీ ఎందుకు అరుస్తూ ఉంటారులే అని చెప్పేసి ఇంకా దాని దగ్గరికి అయితే రాలేదు, అయితే చేయలేదు.
వీడియోకి అయితే అంత పెద్ద క్యాప్చర్.
ఈసారి వరి ఏంటంటే దంటగట్లేదంట, అంత బాగలేదంటున్నారు.
ఒకటే వానల వల్ల ఏంటంటే ఇంకా వరి ఏంటంటే పెట్టిన వరి పెట్టినట్టే ఉందంట, అంతలా దంటుగా అయితే కట్టలేదంట. ప్రతిసారి కొంచెం దంటు కొంచెం ఎక్కువ కట్టిద్దంట, ఈసారి చాలా తక్కువ ఉందని చెప్తున్నారు. ఫైనల్గా అయితే మాత్రం ఈసారి పెట్టుబడులు వస్తాయో రావో అని అంటున్నారు. ఎట్లట్ల అయితే మాత్రం వరి కోసినాకైతే తర్వాత వీడియోలో అయితే చెప్తాను. అటు సైడ్ అయితే అయిపోయింది, ఇటు సైడ్కి అయితే వచ్చేసాము. ఇంక ఫైనల్గా అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది కొట్టేసేది అయితే మాత్రం. మరింత అయితే లేవు. ఇంక ఈ పాయ పైకి వచ్చేస్తే మాత్రం కొట్టేది అయిపోయింది. ఇంకైతే పైప్ అయితే సర్దేసేసి నేను ఈ వీడియో ఒకసారి వీడియో తీసుకుంటా అని చెప్పేసాను. ఇంకా ఆ వీడియో తీసుకున్నాక నేను చిన్న మిస్టేక్ చేశాను, ట్యాంక్లో ముందు నీళ్లు కలబెట్టలేదు. వచ్చాక దాని దగ్గర అయితే మాత్రం వార్నింగ్ అయితే జరిగింది. అలాంటివన్నీ మనం అయితే ఏమంత పట్టించుకోములేండి, చెప్పుంటే కలబెట్టేదాన్ని, నాకైతే ఆ ఐడియా రాలేదు. పొడి మందులు పోసాం కాబట్టి కొంచెం ఏంటంటే కలబెడితే అంట అన్ని నీళ్ళన్నీ కలుస్తాయి అంట. ఇక్కడ వరకు కడదాం అనుకున్నాము, సరే నీళ్లు మిగిలితే రేపైనా కొట్టుకోవచ్చు అనుకున్నాం. కరెక్ట్గా అయితే మాత్రం ట్యాంక్ నిండా నీళ్లు పెడితే ఇక్కడ వరకు అయితే ఈ పాయలు ఈ కై వరకు అయితే వచ్చేసాయి. ఇంకైతే ఇంక ఈ రోజుకైతే మాత్రం ముందు కొట్టలేమనుకుని వచ్చేసాము. మా హస్బెండ్ అయితే ఇంకో కై కొడదామంటే ఆకలేస్తుందని చెప్పేసి వచ్చేసాము. ఇంకైతే వచ్చేసి మొత్తం పైప్ అయితే చుట్టేసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పైప్ అయితే చిన్నగా అలా అలా అయితే మాత్రం ఇద్దరం కలిసి అయితే పైప్ అంతా చుట్టేసాము. ఇప్పుడు టైం అయితే ఎక్కువేం కాలేదు, 12:30 అయితే టైం అయిందంతే. ఈసారి పెందలాడే వచ్చేసాము. ఇంకా మా మామయ్య మా అత్తమ్మ ఇద్దరు అయితే మాత్రం మనిషిని తీసుకెళ్ళి కలుపు తీపిస్తున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళంగా బర్రెలు ఉంటాయి, మధ్యాహ్నం గడ్డి కోసుకురావాలి, ఇంకొద్దు కొట్టడానికి ఇంటికి వెళ్దామని చెప్పేశారు. ఇంటికి వచ్చేసరికి దగ్గరికి అయితే మాత్రం బర్రెల దగ్గర పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంకా వచ్చేసి అయితే గబగబా అయితే బర్రెల దగ్గర పేడంతా తీసేసి డకారకేసేసి బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసి బయట కట్టేసాము. అంటే ఆడ 12:30కి అయిపోయింది, ఇంటికి వచ్చేసరికి 1:15 అలా అయితే టైం అయింది. ఇంకా వంతున వాటిని అయితే బయట కట్టేసి ఇంకా వాటికి గడ్డి, ఎండుగడ్డే, పచ్చిగడ్డి అయితే లేదు, ఎండుగడ్డి వేసేసి వంతు అయితే మాత్రం మళ్ళీ ఇంట్లోకి అయితే అయిపోయింది.
ఇంట్లోకి వచ్చేస్తే ఉదయం కర్రీ
ఇంకైతే మాత్రం 2 బెండకాయలు ఫ్రై చేశాను. అక్కడే మా హస్బెండ్ ఆకలి ఆకలి అన్నాడు, కానీ ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ కంటే నాకే ఎక్కువ ఆకలి వేసింది. ఇంకా గబగబా అయితే చెరకు ముద్ద అయితే పెట్టుకొని తినేసామండి. ఇదే ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.